జయ గురుదత్త. మనం ఒక వైద్యుడి దగ్గర కానీ వైద్యురాల దగ్గర కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో కొన్ని మనకు సంబంధించిన మెడిసిన్స్ అవి ఇస్తూ, మీరు కొంతసేపు నడక వాకింగ్ చేయండి, లేదా కొన్ని ఎక్సర్సైజ్ చేయండి, మీ ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మీరు మంచి ఆహారాన్ని తీసుకోవాలి, ప్రోటీన్స్ విటమిన్స్తో కూడిన ఆహారం తీసుకోండి, మీ ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్తూ ఉంటారు. ఎలాగో ఆధ్యాత్మికంగా కూడా మన ఈ చేసేటువంటి నడక కావచ్చు, తీసుకునే ఆహారం కావచ్చు, మన శరీరానికి ఏ విధంగా మంచి దారుఢ్యాన్ని కలగజేస్తుందో, మనం ఒక మంత్ర జపం అనేది కూడా ఒక మానసికంగా మనం అంత దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అందుకే మన శాస్త్రంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక మంత్ర జపం చేయండి అని మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు తప్పకుండా మీకు నచ్చినటువంటి ఒక మంత్రాన్ని తీసుకొని కనీసం ఒక పదిహేను ఇరవై నిమిషాల సేపు ఆ మంత్ర జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక మూడు నెలల తర్వాత మీ మానసికంగా వచ్చేటువంటి మార్పును మీరు గమనిస్తారు. చాలా దృఢంగా తయారైన ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎందుకని అంటే మనం చూస్తూ ఉంటాం, మనం ఆహారం ఏ విధంగా తీసుకుంటాం, ప్రోటీన్స్ విటమిన్స్తో కూడా మంచి ఆహారం తీసుకుంటాం. ఎంతసేపు తీసుకుంటాము? కొన్ని నిమిషాల సేపు. అది కొన్ని గంటల వరకు మనకి పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా వ్యాయామం చేస్తూ ఉంటాం, ఒక పదిహేను ఇరవై నిమిషాలు, ఒక అరగంట, ముప్పావు గంట సేపు. ఆ రోజంతా కూడా మనకి శరీరానికి ఒక మంచి ఈ ఉత్తేజాన్ని ఇస్తూ ఉంటుంది. ఎలాగో మానసికమైన ఉత్తేజాన్ని కలగడానికి, మానసికంగా మనం దృఢంగా ఉండడానికి మంత్రజపం అనేది కూడా అంటే బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తోచినటువంటి దైవాన్ని కనీసం ఒక పదిహేను నిమిషాల సేపు జపం జపం కావచ్చు, పారాయణ కావచ్చు, చేయడానికి ప్రయత్నం చేయండి. మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. జయ గురుదత్త.